పాండవులు ఒకరోజు అరణ్యవాసం చేస్తున్నప్పుడు అదే అటవీ ప్రదేశానికి దుర్యోధనుడు వస్తాడు. ఒక చెరువుకి ఒకవైపు పాండవులు, ఒకవైపు దుర్యోధనుడు ఉంటారు. చెరువులో దిగి దుర్యోధనుడు స్నానం చేస్తుంటే గంధర్వులు బంధించేస్తారు. అప్పుడు అర్జునుడు గంధర్వుల బారి నుంచి రక్షిస్తాడు. తనని రక్షించినందుకు దుర్యోధనుడు ఏదైనా వరం కోరుకోమంటాడు. అర్జునుడు మాత్రం సమయం వచ్చినప్పుడు అడుగుతాను అని చెప్తాడు. భీష్ముడి బాణాలను దుర్యోధనుడు తన గదికి తెచ్చుకుంటాడు. ఆ సమయంలోనే అర్జునుడు, కృష్ణుడు యుద్ధం గురించి చర్చించుకుంటూ ఉంటారు. శ్రీకృష్ణుడికి బంగారు బాణాల గురించి దివ్య దృష్టి ద్వారా తెలిసిపోతుంది. ఒకప్పుడు దుర్యోధనుడు నీకు ఇస్తానన్న వరాన్ని కోరుకునే సమయం వచ్చింది, వెళ్ళి బంగారు బాణాల్ని అడగమని అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్తాడు. అర్జునుడు వెళ్ళి దుర్యోధనుడిని బంగారు బాణాల్ని అడుగుతాడు. క్షత్రియుడిగా ఇచ్చిన మాట నిలబెట్టుకొని బాణాల్ని ఇచ్చేస్తాడు దుర్యోధనుడు.